ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలనే కోరుకుంటారు. అయితే ఆ lakshmi anugraham కొందరికి మాత్రమే కలుగుతుంది. దాంతో అనేక కష్టాలతో సతమతమవుతుంటారు. ఎన్నో రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొందరు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే మరికొందరు డబ్బు సమస్యలతో, వివాహ సమస్యలతో, సంతానలేమి, ఇంట్లో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, కలహాలు, గొడవలు, ప్రశాంతత లేకపోవడం, పిల్లలకు ఆరోగ్యం బాగోకపోవడం, విద్యలో రాణించకపోవడం, నిరుద్యోగ సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, అప్పుల బాధలు, కోర్టు సమస్యలు, జాతకంలో దోషాలు, ఇలా రకరకాల సమస్యలతో చాలామంది చాలా విధాలుగా బాధపడుతున్నారు. అయితే ఇలా ఇన్ని బాధలతో, భరించలేని కష్టాలతో ఉన్నవారు మీకు లక్ష్మీదేవి anugraham కలిగి ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని ఉండాలని అనుకునేవారు ఇలా చేయండి. చతుర్దశి రోజు వచ్చిన ఈ గురువారం నాడు ఇప్పుడు చెప్పే ఈ పరిష్కారాన్ని తప్పకుండా పాటించండి. ప్రతి వ్యక్తి కూడా తనకి lakshmi anugraham కలగాలని, వారి ఇంట ఆ తల్లి తిష్ట వేసుకుని ఉండాలని కోరుకుంటారు. అయితే ఆ తల్లి anugraham లేక బాధపడేవారు ఈ గురువారం నాడు 108 తామర పువ్వులను తెచ్చి లక్ష్మీదేవిని పూజించి lakshmi అష్టోత్తరం చదువుతూ ఆ తామర పూలను ఆ తల్లికి సమర్పించాలి. లేదా అష్టోత్తరం చదవడం రాదు అనుకున్నవారు ఓం మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆ పూలను అమ్మవారికి సమర్పించాలి. అలాగే ఆ ఇంటి ఆడపిల్లల్ని lakshmi స్వరూపంగా భావించి వారిని ఇంటికి పిలిచి మీ శక్తి కొలది వారికి పసుపు కుంకుమలను, చీర గాజులను కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా వారికి పసుపు కుంకుమలను ఇచ్చి భోజనం పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుందని పండితులు చెబుతున్నారు. ఆడపిల్లలు లేరు అనుకునేవారు ముత్తైదువులకు పసుపు కుంకుమలను ఇవ్వడం మంచిది. ఇలా చేయడం వల్ల ఆ తల్లి anugraham మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండి మీకున్నటువంటి సమస్యలు, బాధలు, కష్టాలు అన్నింటి నుంచి బయటపడి ఆనందంగా జీవించవచ్చు. మీరు కూడా ఏవైనా కష్టాలను, బాధలను ఎదుర్కొంటున్న వారైతే ఈ గురువారం లక్ష్మీదేవిని ఇలా పూజించడం వల్ల మీ సమస్యలన్నీ తొలగించుకొని మంచి ఫలితాలు పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.